అసలు చాలా మంది కన్ఫ్యూజన్ లో ఉంటారండి. అసలు ఎన్ని గంటలు నిద్రపోవాలి? ఒకళ్ళేమో 6 to 8 అంటారు, ఒకళ్ళేమో 8 to 9 అంటారు. అసలు 6 గంటలు నిద్రపోతే చాలు అంటారు, 8 గంటలు నిద్రపోతే చాలు అని కొంతమంది అలా, కొంతమంది ఇలా చెప్తారు. అసలైన వాస్తవం ఏంటంటే వాళ్ళు అలా ఎందుకు చెప్తారంటే 6 గంటలకు మించి నిద్ర రాని వాళ్ళు 6 గంటలే పండుకోవాలి అంటారు. లేదు 8 గంటలకి ప్రశాంతంగా పండుకునే వాళ్ళు 8 గంటలు పండుకుంటేనే ఆరోగ్యంగా ఉంటారు అని చెప్తూ ఉంటారు. అసలైన వాస్తవం ఏంటంటే మామూలుగా నార్మల్గా వర్క్ చేసేటటువంటి వాళ్ళు 6 to 7 hours deep sleep సరిపోతుంది. కానీ పొలం పనులు చేసేవారు, ప్లంబర్స్, కన్స్ట్రక్షన్లో వర్క్ చేస్తూ ఉంటారు కదా, కార్పెంటర్స్, వాళ్ళందరికీ కూడా 8 to 9 hours deep sleep అవసరం. డీప్ స్లీప్ అన్నా నేను. డీప్ స్లీప్ అంటే పండుకున్న 5 నిమిషాలకే నిద్రపోవాలి. పండుకున్నాము అంటే మళ్ళీ తెల్లారిందాక శవంలాగా అలాగే పండుకోవాలి. మధ్యలో టాయిలెట్కి లేవకూడదు, వాటర్కి లేవాలి, ఊరికే దుప్పట్లు సరి చేసుకోవటాలు, కలలు రావటాలు ఇలాంటివి ఏమీ ఉండకూడదు. అది డీప్ స్లీప్ అంటే. మనం చేసే వర్క్ను బట్టి మన నిద్ర ఉండాలి. ఇప్పుడు మీరు నైట్ అంతా కూడా టీవీ చూస్తూ మిడ్ నైట్ పండుకొని ఒక్కొక్కరు ఉంటారండి, మార్నింగ్ 8, 9 లేసినా కానీ దయ్యాల్లాగా ఉంటారు, కళ్ళ కింద బ్లాక్ వచ్చేసి. ఎందుకంటే వాళ్ళు నైట్ నిద్రపోరు, మార్నింగే నిద్రపోతారు. కాబట్టి నిజంగా చెప్పాలంటే చాలా మంది ఇదివరకు ఏమనేవాళ్ళు అంటే 85% ఫుడ్ ఉండాలి, 15% వర్కౌట్ ఉండాలి, ఇక 5% మన స్లీప్ ఉండాలి అంటారు. కానీ ఇది పూర్తి రివర్స్ అండి. 85% స్లీప్ ఉండాలి, 15% వర్కౌట్స్ ఉండాలి, 5% మన డైట్ ఉండాలి. అప్పుడే మనం హెల్దీగా ఉన్నట్లు. కాబట్టి చక్కగా మీ వర్క్ను బట్టి హ్యాపీగా నిద్రపోండి. కన్ఫ్యూజన్ పోయిందా?